chandamama కథ. దయ్యపు తిండి. ఒకనాటి రాత్రి చిత్రపురం రాజుగారు నోరు తెరుచుకొని గాఢ నిద్రపోతుండగా ఒక పిశాచి ఆయన నోట ప్రవేశించింది. మరునాడు లేస్తూనే ఆయన భరించలేని ఆకలితో లేచాడు. వంటవాళ్ళు మామూలుగా తెచ్చిపెట్టిన పలహారం ఆయనకు ధూపానికి రాలేదు. వంటవాళ్ళు నిర్ఘాంతపోయి రకరకాల వంటకాలు చేయటం ఆరంభించారు. భటులు పండ్లు ఫలాలు తెచ్చి రాజుగారికి అందించారు. తయారైన వంటకాలు వేడివేడిగా తెచ్చి వంటవాళ్ళు ముందు పెడుతుంటే రాజుగారు వాటిని అమాంతం తినేశాడు. ఇరవై మంది తినగలిగినంత ఆహారం తినగా రాజుగారి ఉదయపు పలహారం పూర్తి అయింది. ఇక మధ్యాహ్న భోజనం విషయం చెప్పనే అక్కర్లేదు. వంటవాళ్ళు నాలుగు గొర్రెలను, ఒక డజన్ కోళ్లను, మనుగు కూరలను, పది మానికల బియ్యాన్ని వండి వార్చి సిద్ధంగా ఉన్నారు. రాజుగారు అదంతా ఒక్కడే తినేశాడు. రాజుగారికి పట్టుకున్న ఈ దయ్యపు ఆకలి దివానానికి ఒక పెద్ద సమస్య అయింది. వైద్యులు వచ్చి పరీక్ష చేసి రాజుగారికి ఏ జబ్బు లేదన్నారు. ఆయన చూడటానికి మామూలుగానే ఉన్నాడు. ఆయనకు కావలసిన తిండి సేకరించుకురావటానికి భటులు గ్రామాల మీద పడ్డారు. త్వరలోనే దేశమంతా గుల్ల అయిపోయే ప్రమాదం ఏర్పడింది.